Digital Book అనేది దెబ్బ కొట్టింది YSRCP పార్టీని. ఆ Digital Book క్రియేట్ చేసింది ఎందుకు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వైసీపీ పార్టీ కార్యకర్తల మీద, నేతల మీద, లేదంటే ప్రజలు ఎవరినైనా ఇబ్బంది పెడితే వాళ్ళు అందులో కంప్లైంట్ చేస్తే రేపు వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అప్పటి నుంచి వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి న్యాయం చేస్తారు. అసలు ఆ Digital Book యొక్క ముఖ్య ఉద్దేశం అది. అయితే ఇక్కడ ఒక అతను ఆ Digital Book యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మొత్తం తారుమారు చేసాడు. ఇది ఎట్లుందంటే మనం పెంచి పోషించిన పాము, పాలు పోసి పెంచి పోషించిన పాము మనల్నే కాటేసినట్టుంది. లేకపోతే ఏంటంటే Digital Book తయారు చేశారు, వెంటనే లాంచ్ చేశారు. లాంచ్ చేసినప్పుడు ఎవడైనా ఏమనుకుంటాడో, YSRCP పార్టీ కార్యకర్తలు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అన్న నాకు అన్యాయం జరిగిందన్న, కూటమి వాళ్ళు నన్ను అది చేశారు ఇది చేశారని డిజిటల్ బుక్లో పెడతారేమో అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. నేను కూడా అదే అనుకున్నా. సాధారణంగా ఎవడు మైండ్లో అయినా అదే ఉంటుంది. ఎందుకంటే రెడ్ బుక్ అనగానే వైసీపీ ఎవరినైతే టార్చర్ చేసిందో వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తారు. టీడీపీ కార్యకర్తలు మొత్తం రెడ్ బుక్లోకి వచ్చి చెప్తారు పలానా నన్ను టార్చర్ చేశాడు. కానీ ఇక్కడ అనూహ్యంగా ఎవరు ఊహించినటువంటి విధంగా వైసీపీ నేత మీదే కంప్లైంట్ వచ్చింది. రావు సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో ఆయన చిలకలూరుపేట నియోజకవర్గంలో స్థానికంగా ఉంటాడంట, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు. ఆయన vidadala rajini గారి మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఇచ్చాడు. అసలు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గుంటూరు జిల్లాలో ఈ Digital Book లాంచ్ చేసిన వెంటనే ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే బహుశా ఆయన Congress party, YSRCP Congress party చేసినటువంటి అరాచకాలని భరించలేకపోయాడేమో, ఎవరికి చెప్పుకోవాలని ఆలోచించాడండి. అసలు ఏం జరిగిందంటే రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు YSRCP గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన కార్యాలయం మీద YSRCP పార్టీ నేతలు కార్యకర్తలు దాడి చేసి ఆయన కారును ధ్వంసం చేసి ఇంటి మీద కూడా దాడి చేశారు. ఎంతటి దుశ్చర్య ఇది ఒకసారి ఆలోచించండి. మనకు అధికారం ఉంది కదా అని చెప్పి సామాన్యుల మీద దాడి చేయటం, లేదంటే వేరే పార్టీ వాళ్ళ మీద దాడి చేయటం, అపోజిషన్ పార్టీల వాళ్ళ మీద దాడి చేయటం, ఎందుకు ఇటువంటి విషయాలు చేసి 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 YSRCP పార్టీ అంటేనే దాడి చేయడానికి పెట్టారేమో, రౌడీజాన్ని ఎంకరేజ్ చేస్తారేమో, రౌడీలను ఎక్కువ జాయిన్ చేసుకున్నారు, ఇలాంటి మాటలు మనం వినలేదా? విన్నా కానీ మాకేం తెలియదు అన్నట్టుగా చెవులు మూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు YSRCP పార్టీ కార్యకర్తలు నేతలు. ఏమనంటే వాళ్ళని విమర్శించిన వాళ్ళ మీద బూతులతో విరుచుకుపడతారు. అసలు పదకొండు సీట్లు రావడానికి కారణం విరుచుకుపడడం, బూతులు మాట్లాడడం, తప్పుడు మాటలు మాట్లాడడం అని చెప్పి చాలామంది రాజకీయ నిపుణులు చెప్పినటువంటి సందర్భాలు మనం విన్నాం. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి రాజకీయ తత్వవేత్త, ఆయన ఎంతటి పెద్ద రాజకీయ నాయకుడు అండి, ఆయనకి రాజకీయాల్లో ఎంత అనుభవం ఉంది. ఆయన లాంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించారు, మీ పార్టీ నేతలు సరైన విధానం లేదు, మీ మాట్లాడేటువంటి మాటలు కూడా మీ పార్టీకి దెబ్బపడిద్దని. ఇది ఒక రకంగా ఎంత నవ్వుబాట్లు పని ఆలోచించండి. మనం మన పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే, మన పార్టీ కార్యకర్తలను ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి తయారు చేసుకున్నటువంటి డిజిటల్ బుక్లో మన పార్టీ నేతే అన్యాయం చేశాడని మరొకళ్ళ కంప్లైంట్ ఇవ్వటం అంటే ఇంతకంటే ఇంకొక దారుణమైన విషయం ఉంటుందా? ఇంతకంటే అవమానకరమైన విషయం ఉంటుందా? దీన్ని కూడా YSRCP పార్టీ కార్యకర్తలు, నేతలు వెనకేసుకొని సమర్థించుకుంటారు. ఒక తప్పు జరిగినప్పుడు వెనకేసుకొని సమర్థించుకుంటే తర్వాత అది మనకి పక్కలో బల్లెంలాగా గుచ్చుకుంటుంది. ఆ తప్పుని మనం సమర్థవంతంగా ఎదిరించగలిగితే, మన పార్టీ నేత సొంత పార్టీ నేత పోతే పోనే ఉండే, ఒక్క నేత పోతే ఏమైంది, మనకు ఇంకా నేతలు చాలామంది ఉన్నారు మన పార్టీలో చేరడానికి. vidadala rajini గారు అని కాదు, ఏ వ్యక్తి అయినా తప్పు చేసినప్పుడు మనం ఖండించగలిగితే, నేను చూడండి చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటని ఖండించారు. ఇలా వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలు చేసినటువంటి తప్పుని ఒక్కటైనా ఖండించిన సందర్భాలు ఉన్నాయా? లేవు. ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను చూస్తా. వీడియో ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నేను చూస్తా. ఇక్కడ ప్రజల్ని అవమానించడం, అలాగే అపోజిషన్ నాయకులను అవమానించడం అనేది తప్పు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, నేను కక్షపూరితమైన రాజకీయాలు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద నాకు కక్ష ఉంటే నేను సీఎం అయిన తెల్లారే అరెస్ట్ చేయించేవాడిని, కానీ నా ఉద్దేశం అది కాదన్నారు. ఎంత హుందాగా మాట్లాడారండి ఆయన. ఆయన మాట్లాడేటువంటి మాటలు బ్యాంక్ అది, ఓట్ బ్యాంక్ అది. జనాలు ఆయన మాటల్ని అడాప్ట్ చేసుకుంటారు, మనసులో దాచుకుంటారు. ఆయన మాట్లాడిన మాటకే వైసీపీ పార్టీ కార్యకర్తలకు కూడా అరే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మనం అరే ఊరే అన్నాం, తిట్టాం, అది ఇదని అసహ్యంగా మాట్లాడాం, మన నాయకుడిని నేను జైల్లో పెట్టను, నాకు కక్ష లేదన్నాడు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనం వచ్చింది కక్ష రాజకీయాలు చేయడానికి కాదు, మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం, అందుకనే జనాలు మనల్ని గెలిపించారన్నారు. మన నాయకుడు ఒక్కరోజు కూడా ఈ మాట మాట్లాడలేదేంట్రా అని మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక vidadala rajini గారు ఎందుకు అలా చేశారు ఏంటని దాని మీద ఒక నివేదిక వేసి నిజంగా ఆ యువతరం పార్టీ అధ్యక్షుడిని ఇబ్బంది పెట్టారా లేదా, ఆ కారు పగలగొట్టారా లేదా, ఇంటి మీద దాడి చేశారా లేదా అనే విషయాల్ని కూలంకషంగా చర్చించి ఒక నివేదిక తయారు చేసుకుని నిజంగా ఆవిడ అటువంటి పని చేస్తే, చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ మంచి అభిమానం పెరుగుతుంది. ఎందుకంటే ఫ్యాన్ బేస్ ఉంది ఆయనకి, ఆ ఫ్యాన్ బేస్ ఇంకా పెరగాలి. రేపు ఆ ఫ్యాన్ బేస్ అంతా ఓట్లలాగా మారాలంటే పార్టీలో ఎక్కడో జరుగుతున్నటువంటి మూలన చాలా తక్కువ వ్యవస్థలో జరుగుతున్నటువంటి తప్పులను కూడా అధినేత అనే అతను ఖండించగలగాలి. అప్పుడే ప్రజల మన్ననలను పొందగలుగుతారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినటువంటి vidadala rajini గారు ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించి కార్లు బద్దలు కొట్టి సామాన్య ప్రజల్ని, లేదంటే ఒక పార్టీ నాయకుడిని, యువతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు అంట ఆయన, ఆయన ఇబ్బంది పెట్టారు అంటే ఎంత బాధాకరమైన విషయం. మంత్రి పదవులు ఉండి అట్లా చేయటం పద్ధతి కాదు కదా. ఇట్లా పార్టీకి చెడ్డ పేరు తెచ్చేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు ఖండించక ప్రజల్లో ఆయనకి పరపతి తగ్గిపోయి ఓట్లు దిగి పడిపోయింది, ఓట్ బ్యాంక్ పడిపోయింది. ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకుంటున్నారు కదా, అది కూడా ఉత్తి మాయే, ఇదంతా మాయాజాలమే. అసలు ఈ రకంగా చూస్తే Digital Book అనేది దెబ్బ కొట్టింది YSRCP పార్టీని. ప్రత్యర్థుల మీద కంప్లైంట్ చేయడానికి వాడే Digital Book మన సొంత నేతలనే దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. అలాగే Digital Book గురించి, మరి ఆ Digital Book గురించి గుంటూరులో లాంచ్ చేసిన గంటకే ఆ యువతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు కంప్లైంట్ ఇవ్వడం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.